Hi friends, you are watching my YouTube channel Rahaman's Health and Biology Hub. నేను ఈరోజు నర్సాపేటకి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చేజర్ల అనేటువంటి గ్రామంలో ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ కపోతేశ్వర స్వామి దేవస్థానం ఎదురుగా ఉన్నాను. చూడండి పైన, అంటే దీన్ని మనం దక్షిణ కాశీగా కూడా పిలుస్తాము. ఈరోజు మనం కపోతేశ్వర స్వామి యొక్క దేవస్థానం యొక్క విశేషాలు, దీని వెనక ఉన్నటువంటి చరిత్ర, ఈ యొక్క స్థల పురాణము, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది చాలా చారిత్రక ప్రాధాన్యం కలిగినటువంటి ఆలయము, చాలా పురాతనమైన ఆలయం కాబట్టి ఈ వీడియో మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని చివరిదాకా చూడండి. అందరూ కూడా నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇక్కడ మనకు గుడికి ఎదురుగా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు పెట్టినటువంటి సైన్ బోర్డ్స్ మనకు కనపడుతున్నాయి. దీని ప్రకారంగా ఇక్కడ ఇది చాలా పురాతనమైనటువంటి గుడి కాబట్టి ఇక్కడ ఎవరైనా సరే డ్యామేజ్ చేస్తే శిక్షార్హులని ఇక్కడ మనకి సైన్ బోర్డ్స్ చూస్తున్నాము. అలాగే ఈ గుడిని గురించి మనం మరికొన్ని విశేషాల గురించి మనం వీటిని లోపలికి వెళ్ళి చూద్దాము. ఇక ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇలా ఎంట్రన్స్లో మనకి గుడి లోపలికి వెళ్తే కనుక ముందు ఎంట్రన్స్లో రెండు మంటపాలు కనపడుతున్నాయి. అలాగే మనకి ఇది కపోతేశ్వర స్వామి దేవస్థానము, ఇది ఒక దక్షిణ కాశీ కూడా పిలువబడుతుంది. కాబట్టి ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి మరిన్ని విశేషాల గురించి తెలుసుకుందాము. అలాగే ఇది చాలా పురాతనమైనటువంటి ప్రాశస్త్యం కలిగినటువంటి గుడి. దీన్ని ఒకప్పుడు బౌద్ధ మత కేంద్రంగా, ముఖ్యంగా బౌద్ధ చైత్యంగా కూడా ఉన్నదని చరిత్ర చెబుతుంది. ఆ తర్వాత ఇది శివాలయంగా మార్చబడిందని కూడా చెప్తున్నారు. అయితే మనం ఎదురుగా మన గాలి గోపురం కనిపిస్తుంది. చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది. చూసారా, ఇక్కడ మంచి వాతావరణంలో ప్రజలు ఇప్పుడే భక్తులు కూడా లోపలికి వెళ్ళి అందరూ స్వామివారిని దర్శించడానికి సిద్ధపడుతున్నారు. ఇట్లా అద్భుతమైనటువంటి మంచి ప్రాంగణము, ఆహ్లాదకరమైన వాతావరణము, ఆధ్యాత్మిక వాతావరణం కూడా మనకు చూస్తూ ఉన్నాము ఇక్కడ. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళి మరిన్ని విశేషాల గురించి తెలుసుకుందాం.
ఇక్కడ కపోతేశ్వర స్వామి దేవస్థానం గురించి మరిన్ని విశేషాల గురించి తెలుసుకోవటానికి మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనము గుడి ఎదురుగా గాలిగోపురం ఎదురుగా ఉన్నాము. చూసారు, ఒకసారి మన పైన ఆ గాలిగోపురాన్ని ఒకసారి చూడండి. అంటే ఇది ప్రాచీనమైనటువంటి గుడి కాబట్టి ఆ యొక్క శిలా సంపద కానీ నైపుణ్యం కానీ మనకు కనపడుతుంది. అలాగే ఇక్కడ పరిసరాలు కూడా చూస్తే చాలా ప్రశాంతమైన వాతావరణంతో ఉంది. ఇక్కడ ప్రహరీని కూడా ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఆ ప్రహరీ యొక్క రాతి కట్టడాన్ని చూసినప్పటికి కూడా దీని యొక్క పాతకాలం నాటి కట్టడంగా మనకి తోస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అలాంటి రాళ్లతో కట్టడం అంటూ ఉండదు, చాలా పురాతనమైనది. ముఖ్యంగా మహాభారతంలో ఉన్నటువంటి శిబి చక్రవర్తి కథకి ఈ యొక్క గుడికి సంబంధం ఉంది. మనము ఇదే విధంగా శిబి జాతక కథలు అంటే బౌద్ధ చరిత్రలో చూసినప్పుడు ఇక్కడ శిబి జాతక కథలో కూడా మనం శిబి చక్రవర్తి యొక్క విషయాన్ని మహాభారతంలోని అరణ్య పర్వంలో కూడా ఈ యొక్క శిబి చక్రవర్తి మరియు పావురానికి జరిగినటువంటి సంఘటనలు, ఈ యొక్క స్థల పురాణము, ఈ గుడి కట్టడానికి గల వెనుకున్నటువంటి ప్రాశస్తము, వీటన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాము ఈరోజు. మనం ఇప్పుడు కపోతేశ్వర స్వామి దేవస్థానం లోపలికి వెళ్ళి ఆ ఆలయం యొక్క చరిత్ర, లోపల ఉన్నటువంటి శాసనాలు, అక్కడ ప్రాంగణంలో ఉన్నటువంటి వివిధ దేవతామూర్తుల విగ్రహాలు, ఈ చరిత్ర గుడి యొక్క చరిత్ర గురించి మనం మరిన్ని విశేషాలు తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, గుడి లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ పైన కూడా ఒక మంచి నిర్మాణం కనపడతా ఉంది. అదే విధంగా మనం ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్న విశేషాలను చూద్దాము. ఇక్కడ విశాలమైనటువంటి మంటపంగా ఉంది. ఇక్కడ చూడండి ఒకసారి దీని యొక్క ఆర్కిటెక్ట్ ని చూసినప్పుడు చూసిన అద్భుతమైనటువంటి శిల్పకళ మనకి కనపడుతుంది. ఇది ప్రాచీనమైనటువంటి చిహ్నంగా కనబడుతుంది. ఇక్కడ ఎదురుగా మనకు శివాలయము, ఇక్కడ శివుని విగ్రహం కనపడతా ఉంది. అదేగా అనేక గుళ్ళు కనపడుతున్నాయి. కాబట్టి ఇలాంటి ప్రాచీన విశిష్టత కలిగినటువంటి ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి కపోతేశ్వర ఆలయంలో మనం ప్రస్తుతం ఉన్నాము. చూశారు కదా, మనం కపోతేశ్వర స్వామి దేవస్థానం యొక్క ప్రాంగణంలో గర్భగుడికి దగ్గరలో ఉన్నాము. ఇప్పుడు మనం ఈ ఆలయ చరిత్రలోకి వెళ్తే ముఖ్యంగా మనం మాట్లాడుకున్నప్పుడు ఇది ఇప్పటి చరిత్ర కాదు, మహాభారతంలో ఉన్నటువంటి అరణ్య పర్వతంలో ఉన్నటువంటి శిబి కథకు దీనికి సంబంధం ఉంది. అలాగే ఇది బౌద్ధ జాతక కథల్లో కూడా శిబి చక్రవర్తి కథకు పావురానికి మధ్య గల సంబంధం ఉంది. అయితే ఇక్కడ హిందూ పురాణాల్లోనూ అలా బౌద్ధ జాతక కథల్లోనూ ఈ యొక్క గుడి గురించి చాలా ప్రాశస్తమైనటువంటి రెండు వేరువేరు కథలు ఉన్నాయి. ముందుగా మనము మహాభారతంలో జరిగినటువంటి ఈ యొక్క స్థల పురాణము గుడికి గల అసలు ఈ కపోతేశ్వర స్వామి దేవస్థానం అని ఎందుకు వచ్చింది, గుడి యొక్క చరిత్ర ఏంటని తెలుసుకోవటానికి ముందు మనము మహాభారతంలో ఉన్నటువంటి అరణ్య పర్వంలోకి వెళ్తే అక్కడ మనము షోడశ మహాచక్రవర్తుల్లో ఒక ప్రముఖ చక్రవర్తి అయినటువంటి యయూతి కుమారుడైనటువంటి మాంధాతకి ముగ్గురు కుమారులు. ఆ ముగ్గురు కుమారులు శిబి చక్రవర్తి ప్రథముడు, ఆ తర్వాత మేఘదాంబురుడు, జీమూత వాహనుడటువంటి ముగ్గురు సోదరులు. శిబి చక్రవర్తికి ముగ్గురు సోదరులు చెప్పాను కదా. పెద్ద తమ్ముడైనటువంటి మేఘదంబురుడు తనకు దేశాటన చేయాలని, అన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని గుడులను సందర్శించాలన్నటువంటి కోరికను అన్న అయినటువంటి శిబి చక్రవర్తికి చెప్పడం జరిగింది. శిబి చక్రవర్తి ఈ విషయాన్ని విని సంతోషించి 1500 మంది పరివారాన్ని కొంత ధనాన్ని ఇచ్చి తమ్ముడికి దేశ పర్యటన చేయమని అనేక విశేషాలు తెలుసుకోమని పంపడం జరిగింది. అందులో భాగంగా మేఘదంబరుడు తన యొక్క పరివారాన్ని తీసుకొని ఈ యొక్క ఉత్తర భారతదేశ యాత్రను దిగ్విజయంగా పూర్తి చేసి దక్షిణ భారతదేశ యాత్రను చేస్తూ ఇక్కడ శ్రీశైల పుణ్యక్షేత్రాన్ని సందర్శించి ఇక్కడ చేరుంజర్ల అనేటువంటి ప్రాంతానికి వచ్చిన తర్వాత ఇక్కడ యొక్క ప్రకృతి రమణీయతకు బాగా సంతోషించి ఇక్కడ మునులు తపస్సు చేయటం చూసి తాను కూడా తపస్సు చేయాలని సంకల్పించి ఇక్కడ దేవరకొండ కోటలో ఇక్కడ దగ్గరలో ఒక పర్ణశాల నిర్మించుకొని తాను కూడా తపస్సు చేయటం ఆరంభించి క్రమంగా ఆ తపస్సులోనే శివైక్యం పొందడం జరిగింది. అంటే చనిపోవటం జరిగింది. మేఘదంబురుని యొక్క శివైక్యాన్ని అంటే చనిపోయిన వార్తను విని ఈ పరివారం అంతా వెళ్ళి శిబి చక్రవర్తికి చెప్పడం జరిగింది. శిబి చక్రవర్తి తమ్ముని యొక్క మరణ వార్త విని బాధపడి దాని యొక్క చనిపోవటానికి గల కారణాలని తెలుసుకోవాల్సిందిగా తన తమ్ముడైనటువంటి జీమూత వాహనుడికి చెప్పడం జరిగింది. అలాగే జీమూత వాహనుడు కూడా అన్న దగ్గర సెలవు తీసుకొని మంది మార్బలంతో ఇలాగే దేశ పర్యటన చేస్తూ మేఘదంబరుడు తన అన్న ఎక్కడైతే శివైక్యాన్ని పొందటం జరిగిందో ఆ ప్రదేశానికి వచ్చి తను కూడా ఈ ప్రకృతి అంటే ముఖ్యంగా చేరుంజర్లకు వచ్చి ఇక్కడ యొక్క ప్రకృతి రమణీయతకు ఆకర్షింపబడి తను కూడా ఇక్కడ తపస్సు చేయదలిచి తను కూడా అన్నలాగే తపస్సు చేయటం ప్రారంభించాడు. ఆశ్చర్యకరంగా అన్న ఏ విధంగా అయితే తపస్సు చేస్తూ శివైక్యాన్ని పొందాడో అలాగే తమ్ముడు జీమూత వాహనుడు కూడా తపస్సు చేస్తూ తన ప్రాణత్యాగాన్ని శివైక్యాన్ని పొందటం జరిగింది. ఈ యొక్క అంటే తను శివైక్యం పొందిన తర్వాత అన్న ఏ విధంగా అయితే తన యొక్క స్థితిని దహనం చేసినప్పుడు ఆ చితి నుండి ఒక శివలింగం ఏ విధంగా అయితే బయలుదేరిందో అదేవిధంగా జీమూత వాహనుడు కూడా తన యొక్క చితి నుండి ఒక శివలింగంగా రూపుదాల్చి ఇక్కడ వెలిసలటం జరిగింది. అంటే వీళ్ళు చనిపోవటం, ఆ చితి నుండి శివలింగాలు బయలుపడటం అనేది ఒక చాలా వింతగాను చాలా అద్భుతంగాను ఇక్కడ ప్రజలు చెప్పుకునేవాళ్ళు. ఈ విధంగా మనకు మేఘదంబరుడు వెలిసిన విగ్రహాన్ని, ఆ ప్రదేశాన్ని మేఘమల్లేశుడని, వర్షాలు రాకపోతే మేఘమల్లేశ్వర స్వామిని పూజించడం అనేది ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి ప్రజలు దగ్గరలో ఉన్నటువంటి కుమారగిరి కోట దగ్గరికి వెళ్ళి, దాన్ని పుష్పగిరి కోట అంటాము, అక్కడ పర్వతం మీద ప్రజలందరూ కూడా వర్షాల కోసం పూజించటము, ముఖ్యంగా మేఘమల్లేశ్వర స్వామి యొక్క పూజిస్తే వర్షాలు పడతాయన్నటువంటి నమ్మకాన్ని కలిగి ఉండటం అని కూడా ఈ యొక్క కథకు ఇక్కడ ప్రజలు ఆచరించే జీవిత విధానానికి సంబంధం ఉంది. ఈ విధంగా ఇద్దరు తమ్ములు కూడా ఈ విధంగా శివైక్యం పొందటం విన్న అన్న శిబి చక్రవర్తి చాలా దుఃఖించి ఇద్దరు సోదరులు కూడా ఈ విధంగా తపస్సు చేస్తూ శివైక్యం పొందటము, లింగ రూపాన్ని ధరించటము, అలాగే శివలింగాలుగా అంటే లింగ రూపమై గుడులుగా వెలసిల్లటం అనేటువంటి విషయాన్ని విని తాను కూడా ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని, ప్రకృతి రమణీయతను చూసి తాను కూడా ఈ ప్రదేశంలో, అంటే ముఖ్యంగా చేరుంజల్ల అంటే ఇప్పుడు చేజర్ల ఈ ప్రదేశంలో 100 యజ్ఞాలు చేయదలచి తాను 99 యజ్ఞాలు పూర్తి చేయడం జరిగింది. అయితే 100వ యజ్ఞం చేసేటప్పుడు దేవేంద్రుడు భయపడిపోయి దిక్పాలకులతో సమావేశం ఏర్పరిచి త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి ఈ విధంగా శిబి చక్రవర్తి చేసేటువంటి 100వ యజ్ఞం పూర్తయితే తనకు వచ్చినటువంటి ప్రమాదాన్ని గుర్తించి మన యొక్క త్రిమూర్తులకి దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది. అప్పుడు త్రిమూర్తులు ముఖ్యంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు శిబి చక్రవర్తి యొక్క గొప్పతనాన్ని లేదా అతని యొక్క తపశ్శక్తిని పరీక్షించదలచి శిబి చక్రవర్తికి ఒక పరీక్షను కలగజేయటం జరిగింది. శిబి చక్రవర్తి యొక్క తపశ్శక్తిని పరీక్షించుటకై వాళ్ళు ఒక ముఖ్యంగా శివుడు ఒక వేటగాడి వలెను, విష్ణువు కపోతముగాను, బ్రహ్మ బాణముగాను మారి దివి నుంచి భూలోకానికి దిగి ముఖ్యంగా విప్పర్ల దగ్గర ఈ యొక్క త్రిమూర్తులు విడిది చేయటం జరిగింది. అలాగే రూపేణగుంట దగ్గర తమ యొక్క రూపాల్ని మార్చుకొని ముఖ్యంగా శివుడు ఒక కిరాతకుని వలె వేటగాని వలెను, విష్ణువు కపోతముగాను, బ్రహ్మ బాణముగాను మారటం జరిగింది. అలాగే కడ్లకుంట దగ్గర ఈ యొక్క శిబి చక్రవర్తిని క్రీగంట చూడటం జరిగింది. అందుకోసం దాన్ని కండ్లకుంట అన్నారు. ఈ విధంగా ఈ మూడు ఊర్లు, నేను చెప్పిన మూడు ఊర్లు కూడా ఈ చేజర్లకు దగ్గరలో ఉన్నాయి. విప్పర్ల, తర్వాత కడ్లకుంట, రూపెనగుంట్ల కూడా దగ్గరగా ఉన్నాయి. ఈ చరిత్ర ఆ రోజు నుంచే ఉన్నది. ఈ విధంగా ఈ యొక్క శివుడు కిరాతకుని వలె విష్ణువు పావుర రూపాన్ని దాల్చినటువంటి మహావిష్ణువును తరుముతూ రావటం జరిగింది. ఇప్పుడు ఈ కపోతము శివుని బాణానికి గాయపడినటువంటి కపోతము శిబి చక్రవర్తి దగ్గరకు వచ్చి శరణు జొచ్చింది. శిబి చక్రవర్తి చాలా గొప్ప చక్రవర్తి కాబట్టి కపోతాన్ని అభయం ఇవ్వటం జరిగింది. నీ ప్రాణానికి ఏ భయం లేదు, నేను ఎవరు ఏం చేయలేరు, నేనున్నానని అభయం ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ శివుని రూపంలో ఉన్నటువంటి వేటగాడు వచ్చి శిబి చక్రవర్తి వద్ద వాగ్వాదం చేయడం జరిగింది. ఆ కపోతము లేకపోతే తన కుటుంబం అంతా పరివారం అంతా కూడా ఆకలిగా అలమటిస్తుందని, తాను ఏ విధంగా అయినా సరే ఆ కపోతాన్ని ఇవ్వమని చెప్పడం జరిగింది. అయితే శిబి చక్రవర్తి అన్న మాటకు తను ఇచ్చిన వాగ్దానాన్ని తిరిగి తీసుకోలేక ఆ యొక్క వేటగానికి ఆ యొక్క కపోతానికి సంబంధించినటువంటి ఎంతైతే పావురము ఎంత బరువైతే ఉంటుందో అంత బరువైనటువంటి, అంత బరువుతో సమానమైనటువంటి తన శరీరం నుంచి తన మాంసాన్ని తీసుకొని వెళ్ళవలసిందిగా శిబి చక్రవర్తి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఒక త్రాచును తీసుకువచ్చి శిబి చక్రవర్తి చురకత్తితో తన తొడల యొక్క మాంసాన్ని కోసి ఒకవైపు పావురము, ఒకవైపు తన యొక్క మాంసాన్ని ఉంచడం జరిగింది. అయినప్పటికీ పావురమే ఎక్కువగా బరువు ఉండటం వలన ఈ విధంగా తన శరీరంలోని మాంసాన్ని చీల్చి వేసినప్పటికీ కూడా ఆ పావురం బరువుగా ఉండటం, చివరికి తన కాళ్లను చేతులను నరకటం, అయినప్పటికీ పావురం ఎక్కువ బరువు ఉండటం వలన చివరికి తన తలను నరికి ఆ యొక్క త్రాసులో పెట్టడం జరిగింది. అప్పుడు పావురము ఆ యొక్క బరువుకి సమానంగా తూగటం జరిగింది. అంటే ఈ విధంగా పావురానికి తను ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవటం కోసం తన ప్రాణత్యాగాన్ని సైతం చేసినటువంటి శిబి చక్రవర్తి యొక్క గొప్పతనాన్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మెచ్చి ప్రత్యక్షమై ఆ శిబి చక్రవర్తిని ఎంతో పొగిడి పూలవర్షం కురిపించి దేవతలందరూ కూడా శిబి చక్రవర్తిని తను కోరిక తనకు ఏమి కావాలో కోరుకోమంటం జరిగింది. శిబి చక్రవర్తి తాను తన అనుయాయులు అందరూ కూడా చనిపోయిన తర్వాత ఇక్కడ శివలింగాలుగా లింగ రూపము ధరించి కైలాసానికి వెళ్ళాలని కోరిక వాళ్ళు కోరటం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ మనం ఇక్కడ చూస్తున్నటువంటి కపోతేశ్వర స్వామి దేవస్థానంగా, అంటే లోపల ఉన్నటువంటి శివలింగము అంటే ఆ యొక్క శిబి చక్రవర్తి యొక్క దేహమే శివలింగంగా మారి కపోతేశ్వర స్వామి దేవస్థానంగా ఇక్కడ రూపుదాల్చడం జరిగింది. అందుకోసమే ఇక్కడ కాళ్ళు, చేతులు, మండము లేనటువంటి శివలింగం కూడా ఒక చదునుగా ఉండి ఆ రెండు వైపులా రెండు రంధ్రాలు కలిగి ఉండి కుడివైపు ఆ యొక్క శివలింగంలో ఒక బిందెడు నీళ్లు పట్టేంత స్థలం ఉంటుంది. ఎడమ వైపు అయితే నీళ్లు ఎంత పోసినా కానీ మళ్ళీ వెనక్కి రాకుండా ఇక్కడ ఇంత ఇది అసలు ఈ ఆలయం యొక్క చరిత్రకు ఉన్నటువంటి బిహైండ్ స్టోరీ. చూడండి, ఇప్పుడు మనం కపోతేశ్వర స్వామి ప్రధాన ఆలయం ఎదురుగా ఉన్నాము. అయితే ఇక్కడ పూజారి గారు ఇంకా రాలేదు, పూజారి గారి కోసం వెయిట్ చేస్తున్నాము. అయితే ఈ ఆలయానికి ఎదురుగానే మనకి నంది విగ్రహం ఉంది. అద్భుతమైనటువంటి ఏకశిలా విగ్రహము, నంది విగ్రహాన్ని ఇక్కడ చూడండి. ఇక్కడ ఈ ఆలయ యొక్క నిర్మాణం చూసినప్పుడు చూడండి, పిల్లర్స్ ని ఒకసారి పరిశీలిస్తే రాతితో కట్టబడినటువంటి పిల్లర్స్ మీద ఈ నిర్మాణ శైలిని పరిశీలించినప్పుడు ఇది చాలా క్రీస్తు పూర్వము కట్టించినటువంటి, ముఖ్యంగా ఈ విజయనగర సామ్రాజ్యము శ్రీకృష్ణదేవరాయలు కొండవీటి రాజ్యాన్ని జయించిన తర్వాత ఇక్కడ ఈ యొక్క గుడిని బాగా డెవలప్ చేసి ఇక్కడ శిలా శాసనాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఆయన ఈ గుడికి దాదాపుగా 360 ఎకరాల మాగాణి భూమిని ఈ గుడికి, ఈ గుడిలో పనిచేసే వాళ్ళకి, ఈ గుడి నైవేద్యానికి, నిత్య ధూప నైవేద్యాల కోసం 360 ఎకరాల మాగాణి భూమిని ఈ గుడికి దారాదత్తం చేసినట్టుగా చాలా శాసనాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ప్రజల అవసరాల కోసం ప్రధానంగా విజయనగర సామ్రాజ్యానికి చెందినటువంటి మంత్రులు, ముఖ్యంగా కొండ సముద్రం, తిమ్మ సముద్రం అనేటువంటి చెరువులు, అలాగే ఓగేరు నది, ఇవన్నీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులు, వీటి ద్వారా ప్రజలకి తాగునీటికి, సాగునీటికి కావాల్సిన అవసరాలు తీర్చడం, ఇవన్నీ కూడా ఈ యొక్క చరిత్రను మనకు ఈ యొక్క శైలిని చూస్తేనే మనకు అర్థమవుతుంది. కాకపోతే ఇక్కడ ఈ యొక్క గుడి గురించి చెప్పుకోవాలంటే ముందు ఇది ఒకప్పుడు బుద్ధుని ఆలయంగా, జాతక అంటే చైత్య గృహంగా కూడా ఉండేదని చరిత్రకారులు చెప్తున్నారు. కాలక్రమేణా బుద్ధుని చైత్య గృహాలు శివాలయాలుగా మార్చబడ్డాయని చరిత్రకారుల యొక్క అభిప్రాయము. ఆ విధంగా మహాభారతంలో ఉన్నటువంటి శిబికి కపోతానికి జరిగినటువంటి గాథగా దానికి సంబంధించినటువంటి గుడిగా ఉంది. అలాగే బుద్ధ చరిత్రలో ముఖ్యంగా శిబి జాతక కథల్లో కూడా శిబి చక్రవర్తి యొక్క ప్రస్తావన ఉంది. అయితే ఈ విధంగా మహాభారతంలోను బుద్ధ చరిత్రలోను కూడా శిబి చక్రవర్తి యొక్క గాథ అనేది విస్తారంగా ఉంది. కాబట్టి ఈ శిబి చక్రవర్తి లింగ రూపాన్ని ధరించి లోపల అంటే తల, కాళ్ళు, చేతులు, మొండము లేనటువంటి శివలింగంగా అవతరించబడి ఇక్కడ శిబి చక్రవర్తి శివలింగంగా మారి పూజలు అందుకోవటం జరుగుతుంది. అందుకోసమే ఇక్కడ ఈ శివలింగాన్ని శల్యలింగం అని కూడా అంటాము. ఇప్పుడు చూడండి, మనం కపోతేశ్వర ఆలయంలోకి, ప్రధాన ఆలయంలోకి అడుగు పెడుతున్నాము. ఇక్కడ లోపల ఉన్నటువంటి చూడండి అద్భుతమైనటువంటి శిల్ప సంపద, తర్వాత ఈ ఆలయ యొక్క విశిష్టతను గురించి చూడండి. ఇక్కడ మనకి
మనం ఇప్పుడు గుడి ఆవరణలో ఉన్నటువంటి శాసనాల గురించి ఒకసారి పరిశీలించినట్లయితే కపోతేశ్వర ఆలయంలో మొత్తం 9 శాసనాలు ఉన్నాయి. వాటిలో 2 శాలివాహన శక సంవత్సరము 1085, 1169 శాసనాల ప్రకారము కపోతేశ్వరుని చుట్టూ 4444 లింగాలు ఉన్నాయి. మరో 2 శాసనాలు శాలివాహన శకము 1069, 1087 చెందినవి. 7వ శతాబ్దానికి చెందిన భావింపబడే మరొక శాసనం విషమసిద్ధి అంటే వేంగిరాజు మరియు తూర్పు చాళుక్యుల వంశానికి ఆద్యుడైనటువంటి కుబ్జ విష్ణువర్ధనుడు, ఇతనికి మరో పేరు విషమసిద్ధి అంటాము, ఇచ్చిన కానుక శాసనం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే తక్కిన 2 శాసనాలు చారిత్రాత్మకంగా చాలా ప్రాముఖ్యత కలిగినది. వాటిలో మొదటిది పల్లవరాజు 1వ మహేంద్రవర్మ క్రీస్తు శకము 600 నుంచి 630 వరకు పరిపాలించాడు. దేవునికి ఇచ్చిన కానుక గురించి ఇందులో మహేంద్రవర్మను మహారాజుగా అననీభాజన వేగవతి సనత అనే బిరుదులతో శ్లాఘించబడ్డాడు. మరొక శాసనం ఆనంద గోత్రికులు కందారుడు ఇచ్చిన కానుక గురించి ఇందులో కందారుడు 2 జనపదాలు గల కందారపురం రాజు అని, త్రికూట పర్వతం ప్రభు అని, ధాన్య కటకం వద్ద పెక్కు గజయుద్ధాలు చేశాడని, పెక్కు ఆంధ్ర వనితలకు వైధవ్యాన్ని కలిగించి కృష్ణ వెన్న పాలకుడిని నొప్పించాడని వ్రాశారు. ఈ విధంగా ఇక్కడ మనకు అనేక శాసనాలు మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే మనకు విజయనగర కాలంలో ఉన్నటువంటి శాసనాలు కూడా, ముఖ్యంగా విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి శ్రీకృష్ణదేవరాయలు కూడా ఇక్కడ అనేక శాసనాలను చెక్కించడం జరిగింది. ఎందుకంటే కొండవీటి రెడ్డి రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు ఆక్రమించుకున్న తర్వాత క్రీస్తు శకము 1517వ సంవత్సరంలో ఇక్కడ విజయనగరం శ్రీకృష్ణదేవరాయలు అనేక శాసనాలను చెక్కించడం జరిగింది. అలాగే అంటే ఇక్కడ శాసనాల్లో మనం పరిశీలిస్తే ఇక్కడ 12 పుట్టీలు భూమి మరియు 12 వరహాలు దానం గురించి, సాళువ తిమ్మరసుచే కపోతేశ్వరుని శ్రీకరణ నమశివాయ కానుక గురించి, అతని సేవలకు మెచ్చి రాజాజ్ఞానుసారము మరియు కొన్ని పన్నుల మినహాయింపు, నిత్య సేవలకు అనువైన సంబారాలు, ఆలయ ఆదాయంలో వివిధ సేవలకు రావాల్సిన వాటాల గురించి ఇలాంటి అనేక శాసనాలు కూడా శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే శ్రీకృష్ణదేవరాయల కాలంలో ముఖ్యంగా 1518 కృష్ణదేవరాయలు ధ్వజస్తంభం వద్దనున్న నంది స్తంభం మీద శాసనము కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అంటే సామాన్య శకం 1440 సంవత్సరంలో కూడా అనేక శాసనాలు ఉన్నాయి. ఇలాగా ఇక్కడ చరిత్ర ప్రసిద్ధి పొందినటువంటి అనేక శాసనాలు మనం ఇక్కడ చూడొచ్చు. అందుకోసమే ఇది చారిత్రాత్మకంగా చాలా ప్రసిద్ధి పొందినటువంటి దేవస్థానంగా మనం కీర్తించబడుతున్నాం. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ దేవస్థానం యొక్క రూపాన్ని పరిశీలించినప్పుడు, దీని యొక్క నిర్మాణ శైలిని పరిశీలించినప్పుడు దీన్ని గజ పృష్ఠ విమానం అనే పద్ధతిలో, అంటే ఏనుగు ఊపు లాంటి మాదిరిగా, ఏనుగు వీపు మాదిరిగా ఈ గుడిని యొక్క రూపకల్పాన్ని చేయటం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు అనేక చాలా లోపల అనేక చాలా చాలా చిన్న చిన్న గుడులు ఉన్నాయి, అనేక దేవతా విగ్రహాలు ఉన్నాయి, ఆధ్యాత్మిక వాతావరణం ఉంది. ఇవన్నీ కూడా ఇక్కడ చూపరులకు ఆకట్టుకుంటుంది. కాబట్టి ఇది ఇంత చరిత్ర ప్రసిద్ధి పొందినటువంటి ఈ దేవస్థానాన్ని అందరూ వచ్చి విచ్చేయవలసిందిగా, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఒకసారి ఆధ్యాత్మికంగా కూడా మనం దీన్ని చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం KapoteswaraSwamy దేవస్థానం లోపల చరిత్రను మొత్తం తెలుసుకున్న తర్వాత దాని యొక్క బయటి భాగానికి వచ్చాము. ముఖ్యంగా మన దృష్టి ఒక ఇక్కడ ఉన్నటువంటి కోనేరు ఆకర్షించింది. ఈ కోనేరు కూడా చాలా పురాతన కాలమైంది. ప్రస్తుతం అంటే బహుశా ఆ కాలం నుంచి ఈ రోజు వరకు కూడా ఈ కోనేరు అనేది చూద్దాము. చూడండి ఎంత లోపలగా ఎంత న్యాచురల్ గా ఉందో చూడండి. కాకపోతే ప్రస్తుతం అయితే నీళ్లు లేవు, కానీ అయితే కోనేరుని ఒకసారి ముందు ఉండి
అంతకుముందు ఉండే, ఇప్పుడు ఆడికి వచ్చేది నీళ్ళు.
అంతవరకు వచ్చేదా? ఎన్నాళ్ళ క్రితం చూశారు ఇలాగా?
నేను ఎరిగి నాకు ఉన్నాయి.
మీరు చిన్నప్పుడు చూశారు. ఎప్పుడు ప్రస్తుతం అయితే ఎన్ని సంవత్సరాల క్రితం నీళ్లు రాకుండా ఉండటం జరిగింది?
ఈ ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు రాట్లా.
10 ఏళ్ళ నుంచి నీళ్లు రావట్లేదు.
ఎందుకంటే చుట్టూ బోర్లు వేశారు.
బోర్లు వేసాం.
ఆ పొలాలు
బోర్లు వేయటం వలన ఈ భూగర్భ జలం అనేది అడుగట్టిపోయింది. బాయి చూడండి, అసలు ఒకసారి మొత్తం పరిసరాలను ఒకసారి చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
బొంగబాయి లోగా ఉంది.
ఇది కొన్ని మహాభారతం నాటి కాలం నాటిది ఇది, లేకపోతే కొన్ని క్రీస్తు పూర్వం నాటి ఈ యొక్క బావి. ఈ మెట్లు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అంటే ఒకప్పుడు దిగుడు బావులు అంటాం కదా, ఆ దిగుడు బావులకు సంబంధించినటువంటి కోనేటి బావిలాగా, అంటే గుడికి వచ్చేటువంటి భక్తులకు ఉపయోగపడే విధంగా స్నానాది పూజా కార్యక్రమాలని చేయటం కోసం ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఇక్కడే.
బొంగబాయి మళ్ళీ లోగా
దీన్ని బొంగబాయి అంటే జనాలు ఇక్కడ చాంతాడేసి తోడుకునే వాళ్ళ, లేకపోతే దిగుడు బావేనా?
నీళ్లు దిగుడు బాయే.
దిగుడు బావి
అప్పుడు నీళ్లు ఎక్కడ దాకా ఉంటాయి ఇక్కడ.
ఉంటాయి.
ఏం పేరు?
తుంగదుర్తి బుచ్చి గారు ఆయన ప్రథమ అర్చకుడు, గుడికి ప్రథమ అర్చకుడు.
ఇదిగో స్వామి అది ఇక్కడ ఉంది.
ఈ బ్రాహ్మణులు లేకముందు ఆయన ప్రధాన అర్చకుడు.
అడుగు అటు పక్క ఉంది గుడి.
ఎక్కడికి వెళ్ళాడు ఇక్కడి నుంచి?
ఇక్కడ నుంచి గుచ్చుకున్న బెల్లం పోయాడు.
గుత్తికొండ బిలాన్ వెళ్ళాడా?
అక్కడ కోనేరు ఉంది, ఆ కోనేరు స్నానం చేసి ఇక్కడ పని పూజ చేసుకొని ఆ చెట్టు మధ్యలో తొర్ర ఉంది, ఆ తొర్రలో కూడా
ఆడికి పోయేది.
అంటే ఆ ఎక్కడ బావిలోంచా లేకపోతే బావికి అవతల?
బెల్లం
అవతల చెట్టు ఉంది, పేరు లేని చెట్టు,
బావిలో స్నానం చేస్తాడు.
ఆ బావిలో స్నానం చేసి
వచ్చి చెట్టు తొర్రలో పోయి చెట్టు తొర్రలో నుంచి
గుచ్చుకొండ పోతారు.
గుత్తికొండకి సొరంగ మార్గం ద్వారా వెళ్ళిన ఆయన పేరేంటి?
లోపల స్నానంగా పోయేవాడు. తుంగదుర్తి బుచ్చి గారు, తుంగదుర్తి
తుంగబుట్టి
తుంగదుర్తి బుచ్చయ్య గారు. ఆయన ఈ ఆలయ ప్రధాన అర్చకుడా ఆ కాలంలో.
అప్పుడు అర్చకుడు ఆయన.
ఎన్ని సంవత్సరాల క్రితం జరిగింది ఇది?
ఇప్పుడు కాదండి, ఇప్పుడు మా చిన్న, మేము కూడా మా చిన్నప్పుడు కాదు,
మీ చిన్నప్పుడా? చాలా పూర్వ చరిత్ర,
నాన్న
క్రితం వ్యవహారం పూర్వకాలంలో.
పూర్వకాలంలో. చూడండి, ఇక్కడ గుడి అక్కడికి వెళ్ళాడు చూసారా. ఆయనకు స్మారక చిహ్నంగా చిన్న గుడిని అంటే నిర్మించడం జరిగింది. తుంగబుట్టి బుచ్చయ్య గారి స్మారక చిహ్నంగా
అది అలా గుడి వస్తుందా ఊగుతుంది.
పోయించారు, పోయించారండి మేఘాల మళ్ళీ ఇక్కడికి.
పోయి వచ్చారు. అక్కడికి పోలేదు, వెళ్ళలేదు.
ఇందాక మీరు చెప్పేటువంటి చరిత్ర
చెప్పాను. మేఘాల మల్లయ్య స్వామి దేవస్థానం అక్కడ ఆ ఎదురుగా ఆ కొండ మీద చూడండి, ఎదురుగా మనకి ఇందా నేను చెప్పిన స్టోరీలో మనకు మేఘదాంబరుడు ఇక్కడికి వచ్చి తపస్సు చేసి శివైక్యం పొందామని చెప్పాం కదా.
అదుగు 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 అదుగు.
అందులో భాగంగా ఆ కొండ మీదే ఎదురుగా మనకి ఆ మేఘ మల్లేశ్వర స్వామికి ఆ దేవస్థానం కనబడుతుంది. ఆ కొండ మీద ఆయన తపము ఆచరించి శివైక్యాన్ని పొందినటువంటి స్థలము దూరంగా మనకు కనపడుతుంది. చూసారా?
మనకి వాన కురలేదు అనుకోండి, ఆయన గనక బంతి భోజనాలు పెడితే ఆ రోజు ఖచ్చితంగా వాన కురుస్తుంది.
అందుకోసం ఆయన మేఘ మల్లేశ్వర స్వామి అయిపోయాడు.
అంటే ఇత్తరాకులు పెట్టరు, సట్లు మీద పోస్తారు అన్నట్టు.
సట్లు మీద
అది నాక్కుంటమే పరమాణం.
నా కోట అక్కడ పరమాణం అంటే వర్షాలు కావాల్సినప్పుడల్లా ఆ యొక్క కొండ మీదకి వెళ్ళి ఆ మేఘదాంబరుడు లేదా మేఘ మల్లేశ్వర స్వామిని ఒక పాయసము ఇలాంటివన్నీ చేసి అక్కడ పూజిస్తారు.
ఆ పని చేస్తాం.
పూజిస్తే వర్షం పడుతుంది.
తప్పకుండా అన్నం తినేళ్ళకే అన్నం తడిసే వస్తాం.
ఇక్కడ ఈ ప్రజల యొక్క తడిసే వస్తారు. అంటే ఇక్కడ చుట్టుపక్కల ఆ నమ్మకం ఉంది. చూసారా, ఇదొక.
ఈ విధంగా నేను కపోతేశ్వర స్వామి ఆలయ చరిత్ర గురించి మొత్తం డీటెయిల్గా చెప్పాను. కాబట్టి అందరూ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ పేరు వచ్చేసి Rahaman's Health and Biology Hub. Don't forget to subscribe my YouTube channel. Okay, thank you.